కలియుగ వైకుంఠం అని అనగానే మనకు గుర్తుకు వచ్చేది Sri Venkateshwara swami. వెంకటేశ్వర స్వామి కంటే ముందే 7 కొండల మీద వరాహస్వామి కొలువై ఉన్నారు. కానీ ఈ 7 కొండలు ఇంతకుముందు ఎక్కడ ఉండేవి, అవి భూలోకానికి ఎలాగ వచ్చాయి, ఇటువంటి ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఒకప్పుడు ఈ చరాచర జగత్తంతా మహాప్రళయంతో నిండిపోయింది. అది మామూలు ప్రళయం కాదు. 1000 సంవత్సరాల పాటు ఈ భూమి మీద వర్షం కురుస్తూనే ఉంది. ఆ వర్షాన్ని ప్రళయ వర్షం అంటారు. ఈ ప్రళయ వర్షాన్ని కురిపించే మేఘాలు ఇప్పటికీ స్వర్గంలోకంలో ఉంటాయి. ఈ ప్రళయ వర్షం కురిసే సమయంలో ఎక్కడా నీరు తప్ప మరేమీ ఉండేది కాదు. ఈ మహాప్రళయం 1000 మహాచతుర్వేగాలకు ఒకసారి వస్తుంది. 1 సత్యయుగం, 2 త్రేతాయుగం, 3 ద్వాపరయుగం, 4 కలియుగం. ఈ 4 యుగాలను కలిపి చతుర్యుగం అంటారు. ఈ మహాప్రళయం అయిపోయాక బ్రహ్మదేవుడు తామర పువ్వు నుండి నిద్రలేచి భూమి ఎక్కడ ఉందని ఎలా సృష్టి చెయ్యాలని ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ కాలంలో సృష్టి చేయడానికి శ్రీ మహావిష్ణువుని భక్తితో ప్రార్థించగా విష్ణువు ప్రత్యక్షమవుతాడు. నాకు భూమి కనిపించడం లేదు, ఎక్కడా నీరు తప్ప భూమి కనిపించడం లేదు అని బ్రహ్మదేవుడు విష్ణుమూర్తితో చెప్పగా విష్ణువు ఇలా అంటాడు, భూమిని నీకు నేను ఇస్తాను, కానీ దానికంటే ముందు ఎక్కడైనా జీవించే శక్తి ఉండే కొంతమందిని సృష్టించు అని విష్ణువు బ్రహ్మదేవుడితో చెప్పారు. అప్పుడు బ్రహ్మ మనువులను, ప్రజాపతులను, మానసపుత్రులను సృష్టించాడు. బ్రహ్మగారి మనస్సు నుండి పుట్టారు కాబట్టి బ్రహ్మ మానసపుత్రులు అని అన్నారు. నారదుడు, దక్షుడు, సనపుడు, సనందనుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు వీరంతా బ్రహ్మ యొక్క మానసపుత్రులు. వీరంతా పుట్టాక కశ్యప ప్రజాపతి నుండి హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు పుట్టారు. వీరిలో హిరణ్యాక్షుడు భూమి పాతాళంలో ఉందని తెలుసుకొని భూమితో ఆడుకోవడం మొదలుపెట్టాడు. అది చూసి లోక శ్రేయస్సు కోసం బ్రహ్మదేవుడు ముక్కు రంధ్రాల గుండా ఒక శ్వేత వరాహ రూపంలో విష్ణువు బయటకు వచ్చాడు. వచ్చి రాగానే హిరణ్యాక్షుడితో ఘోర యుద్ధం చేసి హిరణ్యాక్షుడిని సంహరించాడు. గోళాకారంలో నున్నగా బురదలో ఉన్న భూమిని వరాహస్వామి తన కోరలతో పైకి ఎత్తాడు. ఏ ఆధారం లేకుండా ఉన్న భూమిని సముద్రంలో మునిగిపోకుండా తన శక్తితో వరాహస్వామి నిలబెట్టాడు. తర్వాత వరాహస్వామి బ్రహ్మతో నీ సృష్టిని ప్రారంభించు అని చెప్పాడు. సృష్టి ప్రారంభం జరిగాక వరాహస్వామి గరుత్మంతునితో, ఓ గరుడా, ఈ భూమి నీటిలో మునిగిపోయింది, దీనిని పైకి తీసుకొచ్చి రక్షించాను. కానీ ఇప్పుడు ఉన్న నా ఈ ముఖం ఇంతకు ముందులా లేదు. ఇంతకు ముందు నా మొహం పరమ సౌందర్యంగా ఉండేది, కానీ ప్రస్తుతం ఇది నా వరహారూపం చాలా భయంకరంగా ఉంది. ఇప్పుడు నా రూపం ఇలా ఉంటే నువ్వు కూడా నన్ను చూసి భయపడతావు. నా భార్య laxmi devi కూడా నన్ను చూసి భయపడుతుంది. కాబట్టి గరుడా, ఇప్పుడు నేను వైకుంఠానికి రావాలి అని అనుకోవటం లేదు. కొంతకాలం భూమి మీదే ఉంటాను. భూమి మీద ఉండటానికి నాకు ఒక కొండ కావాలి. అందువలన వైకుంఠంలోని 7 కొండలు ఉన్నాయి కదా, ఆ 7 కొండలను పెకలించి శిరస్సు మీద పెట్టుకొని భూలోకానికి తీసుకురా. నీ చేతులతోనో నీ వీపు మీదనో పెట్టుకొని తీసుకొని రాకు, ఎందుకంటే ఆ కొండలు చాలా పవిత్రమైనవి.
ఈ సప్తగిరులను తీసుకునిరా, నేను సువర్ణ నది తీరంలో ఉంటాను. అక్కడికి నీవు వచ్చాక నేను చెప్పిన చోట భూమి మీద పెట్టు, అవి భూలోకానికి పాతుకొని పోతాయి. కలియుగాంతం వరకు ఆ 7 కొండలు అక్కడే ఉంటాయి. నేను కూడా అక్కడే ఉండి భక్తులను అనుగ్రహిస్తాను అని గరుత్మంతునితో వరాహస్వామి చెప్పాడు. వెంటనే garuthmanthudu తనకున్న వేగంతో వైకుంఠానికి వెళ్ళాడు. లక్ష్మీదేవికి నమస్కరించి జరిగిన విషయాన్ని తెలియజేశాడు. అమ్మా, శ్రీహరి వరహారూపం ధరించి భూమి మీద కొంతకాలం ఉండాలని అనుకుంటున్నారు. అందుకని ఈ వైకుంఠంలో ఉన్న ఈ 7 కొండలను పెకలించి శిరస్సు మీద పెట్టుకుని రమ్మన్నారు. మీరు ఆయన రూపాన్ని చూస్తే భయపడతారమ్మా అని అన్నాడు. దానికి అమ్మవారు కొంచెం నవ్వి, స్వామివారు నన్ను అంత సామాన్యంగా చూసారా? ఆయన అందమైన రూపంలో ఉన్నా, వికృతి రూపంలో ఉన్నా, ఏ రూపంలో ఉన్నా సరే నేను ఆయన భార్యను. ఏది ఏమైనా నేను ఆయనతోనే ఉంటాను. మా స్వామి భూలోకంలో ఉంటే ఆయన కోసం నేను భూలోకం వెళ్తాను. గరుడా, ఈ కొండలను నీ శిరస్సు మీద పెట్టుకో, అప్పుడు నేను ఆ కొండల మీద కూర్చుంటాను అని చెప్పింది. లక్ష్మీదేవి ఆ కొండ మీద కూర్చొని ఉండగా అంతలో అక్కడికి నీలాదేవి వస్తుంది. అక్క, నువ్వు లేని నేను ఎక్కడ ఉంటాను? నేను కూడా భూలోకానికి వస్తాను అని చెప్పి నీలాదేవి కూడా ఆ కొండ మీద కూర్చుంటుంది. ఆ కొండలను తన శిరస్సు మీద పెట్టుకొని మహావేగంగా భూమి మీదకు వచ్చాడు garuthmanthudu. సువర్ణ నది తీరంలోని ఉత్తర భాగంలో ఈ కొండలను ఉంచమని వరాహస్వామి ఆదేశించాడు. ఈ కొండలే తిరుమలలో ఇప్పుడు మనం చూస్తున్న ఈ 7 కొండలు. వైకుంఠం నుండి భూలోకానికి స్వామివారు గరుత్మంతుని ద్వారా ఈ భూలోకానికి తెప్పించారు. ఆ కొండలను కిందకు దించాక లక్ష్మీదేవి, ఇంత అందంగా ఉన్నారు కదా స్వామి, ఎందుకని అందంగా లేరని అంటారు అని అంటుంది. నన్ను విడిచిపెట్టి ఉండలేవు దేవి అని వరాహస్వామి వారు అంటారు. ఇలా మొదటగా వెంకటాద్రి వరాహస్వామి యొక్క నిలయం. ఆ తర్వాత నరసింహావతారంలోని నరసింహస్వామి వారు వచ్చారు. త్రేతాయుగంలోని శ్రీరాముడు అక్కడికి వచ్చారు. ద్వాపరయుగంలోని కృష్ణుడు వచ్చారు. ఇప్పుడున్నవాడు శ్రీకృష్ణ పరమాత్మ. ద్వాపరయుగం చివరిలో శ్రీకృష్ణుడు శరీరాన్ని విడిచిపెట్టి ఆ శరీరాన్ని స్వయంగా కలియుగంలో వెంకటేశ్వర స్వామి విగ్రహంగా మార్చుకున్నాడు. అందుకని వరహ వెంకటేశ్వరుడు, నరసింహ వెంకటేశ్వరుడు, వామన వెంకటేశ్వరుడు, పరశురామ వెంకటేశ్వరుడు, దశరథ రామ వెంకటేశ్వరుడు, కృష్ణ వెంకటేశ్వరుడు. వెంకటేశ్వరుడి విగ్రహాలు కాలాన్ని బట్టి మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ కలియుగంలో ఉన్న వెంకటేశ్వరుడు కృష్ణ వెంకటేశ్వరుడు కాబట్టి తిరుమలలో ఆనంద నిలయంలో ఉన్న వెంకటేశ్వర విగ్రహం ఒకటి కాదు, ఆ యుగాలను బట్టి కొత్త రూపం ధరిస్తూ ఉంటుంది. ఇలా భూలోకానికి garuthmanthudu తెచ్చిన 7 కొండలలో వరాహస్వామి ఎలా కొలువయ్యాడో అనే విషయాలను తెలుసుకున్నాం కదా. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి అయితే చెప్పండి. om namo venkatesaya.